హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మునాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం volkswagen Vento అయితే తీసుకురావడం జరిగింది. హైలైన్ టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కార్ అండి. ప్రస్తుతానికి ఢిల్లీలో అయితే ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లకి ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఈ కారు ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలో ఉన్నాను. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో బైపాస్ రోడ్లో వాసిరెడ్డి ఫంక్షన్ హాల్ పక్కన Pvc Munna Vehicles అయితే ఉంది. కార్ బజార్. అక్కడ యాభై కార్లు అమ్మకానికి అయితే ఉన్నాయి. అక్కడ మీరు అమ్ముకోవాలన్నా కొనుక్కోవాలన్నా కూడా అడైతే కొనుక్కోవచ్చండి. ఒకవేళ ఇక్కడ కారు ఈ కారు కావాలంటే ఈ కారు ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలో అయితే ఉన్నాను. Volkswagen Vento Highline top end variant, top end variant two air bags car అండి. ఈ కారు చూసుకున్నట్లయితే మోడలు రెండు వేల పది, అంటే రెండు వేల పది మోడలు, రెండు వేల ఇరవై ఐదు పదో నెల ఇరవై ఐదో తారీఖు దాకా ఈ కారు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. అంటే వచ్చే నెల ఇరవై ఐదో తారీఖుతో ఈ కారు ఆర్సీ వ్యాలిడిటీ అయిపోయింది. ఆ లోపల నేను ఎన్ఓసి ఇస్తాను. మీరు రిజిస్ట్రేషన్ అను గ్రీన్ ట్యాక్స్ చేయించుకుంటే మాత్రం ఒక యాభై ఐదు వేల నుంచి అరవై ఐదు వేల మధ్యలో ఖర్చు అయితే వచ్చింది. మళ్ళీ మీకు ఐదు సంవత్సరాలు రెన్యువల్ అయింది రెండు వేల ముప్పై దాకా. ఇక రేటు విషయంలో ఇంట్రెస్ట్ ఉంటేనే చూడండి అండి. కారు విషయంలో చాలా బాగుంది. ఒక స్కూటీ కొన్న రేటుకి ఈ కారు అయితే వస్తుందండి. Car cost, container charges, commission, N O C, rubbing polish చేసి ఈ ఐదు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్కి డెలివరీ ఇస్తాను. ఒక లక్ష ఎనభై ఐదు వేల రూపాయలు, ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి అండి. ఇక కార్ డీటెయిల్స్ విషయంలో వెంటో హైలైన్ వేరియంట్ అండి. మోడల్ రెండు వేల పది మోడల్, ఇరవై ఐదు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. పదో నెల దాకా, వచ్చే నెల దాకా. మా రీడింగ్ చూసుకున్నట్లయితే అరవై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి, పక్కా. అలాగే petrol car, manual gears, first owner car. రెండు వేల పది నుంచి ఇప్పుడు పదిహేను సంవత్సరాలు కూడా ఫస్ట్ ఓనర్ అండి. కండిషన్ విషయంలో ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎలక్ట్రికల్ కంప్లైంట్ కూడా అయితే ఏం లేదు, అంత నీట్గా వాడతారు ఢిల్లీలో. చూసుకున్నట్లయితే టైర్స్ ఒక అరవై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదు. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. సింగిల్ కీ అయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా silver colour car, non accident car. Pillars ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రెండు యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రెండు లెగ్స్ ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉంది. అలాగే డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా కూడా, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ దాకా కూడా అన్ని కార్తో వచ్చినవి ఉన్నాయండి. ఫ్రంట్ గ్లాస్ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా లైట్గా చిట్లైంది, ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నానండి. గ్లాస్ మాత్రం మంచిగా కనబడుతుందండి. Insurance third party insurance insurance నయనా ఇస్కు ఇన్సూరెన్స్ అయితే లేదండి. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారు ధర ఒక లక్ష ఎనభై ఐదు వేల రూపాయలకి అన్ని కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్కి డెలివరీ ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, ఇంట్రెస్ట్ లేకపోతే మాత్రం వదిలేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Volkswagen Vento Highline top end variant అండి. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ ఒక ఎనభై శాతం ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్ పర్ఫెక్ట్గా ఉంది. గ్రిల్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి.
ఏమొస్తున్నాయండి లక్ష ఎనభై ఐదు వేల రూపాయలకి. కాకపోతే కార్లు ఇక్కడ ఉండే కార్లు ఏంటంటే నీట్గా ఉంటాయి. ఇంకోటి ఇంకోటి ఏంటంటే నేను బండి పంపించేటప్పుడు కూడా మళ్ళీ ఒకసారి జనరల్ చెకప్లు అన్నీ చేయించి పంపిస్తాను. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మీ చేతి నుంచి అయితే ఎటువంటి పెట్టుబడి అయితే కానివ్వనండి. చూడొచ్చు, డోర్స్కి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. కార్తో వచ్చినటువంటి లేబుల్స్ కూడా అంతే ఉన్నాయి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే ఒక అరవై శాతం టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్, వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే డిక్కీ ఓపెన్ చేయాలంటే బూట్లో ఉన్న మీకు కీలోనే బూట్ ఓపెనింగ్ ఫంక్షన్ అయితే ఉంటుంది. డిక్కీ ఓపెన్ అయిపోయింది చూడొచ్చు. బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా ఉంటుంది. సిఎన్జి పెట్టుకుంటే మాత్రం ఈ కార్కి ఇరవై ఐదు మైలేజ్ అయితే వచ్చిందండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ టైర్ ఒక యాభై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు. రైట్ సైడ్ లుక్ చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటాయి, అవి అయితే కామన్ అండి. టైర్ చూసుకున్నట్లయితే ఒక అరవై శాతం టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉందండి. అలాగే డోర్ పేస్ట్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది చూడొచ్చు. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, వర్కింగ్లో ఉన్నాయి. భయ్యా బానెట్ కోలో సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి, అరవై డెబ్బై శాతం. అలాగే ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదండి. అలాగే చూసుకున్నట్లయితే మ్యూజిక్ సిస్టమ్ మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే అరవై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో లక్ష రూపాయల ఎయిర్ బ్యాగ్స్ ఉంది. అలాగే ఏబిఎస్ ఉంది. ఏసీ చిల్ ఏసీ అండి. గేర్స్ కూడా స్మూత్గా పడుతున్నాయి. క్లచ్ కూడా స్మూత్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చు, నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి. ఆటో మిరర్స్ అండి. యాప్రాన్స్ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్స్, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ చూడండి ఎంత కొత్తగా నీట్గా ఉన్నాయి. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. లెగ్స్ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి చూడొచ్చు. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా ఉంది. అలాగే బ్యాటరీ ప్రాబ్లం ఏం లేదు. A B S anti lock braking system అయితే ఉందండి. బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. One point six litre petrol engine car, మంచి పికప్తో అయితే ఈ కార్ అయితే ఉంటుందండి. వెంటో హైలైన్ అండి. పది మోడల్ ఇరవై ఐదు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఐదు సంవత్సరాల రెన్యువల్ అయింది. అరవై ఐదు వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కారు ధర అన్నీ కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఒక లక్ష ఎనభై ఐదు వేల రూపాయలు. ఇదే ఫిక్స్డ్ రేట్. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ ఉన్న అందరికీ బాయ్, జై హింద్.